తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి వినూత్న రీతిలో బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు తెలంగాణ ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్. 57 ఏళ్ల సీఎం రేవంత్ రెడ్డికి 57 కిలోల సన్న బియ్యంతో చిత్రపటం శుభాకాంక్షలు తెలిపారు. రేవంత్ పేదల కోసం తెచ్చిన సన్న బియ్యం పథకాన్ని గుర్తు చేసేలా సీఎంకి పుట్టినరోజు కానుకిచ్చారు సాయి కుమార్. పేదలకి ఉచిత సన్న బియ్యాన్ని ఇచ్చిన రేవంత్ వందేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆయన ఆకాంక్షించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి వినూత్న రీతిలో బర్త్డే విషెస్ ఇచ్చారు తెలంగాణ ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్. మనం చూస్తున్నాం 57 ఏళ్ల సీఎం రేవంత్ రెడ్డికి 57 కిలోల సన్న బియ్యంతో ఒక చిత్రపటాన్ని శుభాకాంక్షలు తెలుపుతూ కూడాను వారు ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. రేవంత్ పేదల కోసం తెచ్చినటువంటి సన్న బియ్యం పథకాన్ని గుర్తు చేసేలా ఈ విధంగా ఆయనకి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. పుట్టినరోజు కానుకనిచ్చారు సాయి కుమార్. పేదలకు ఉచిత సన్న బియ్యాన్ని ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి వందేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటూ ఆయన ఆకాంక్షించారు.